హాయ్ అండి, పూరీలు స్మూత్గా ఎలా రావాలో ఈ వీడియోను చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూరీలకు కావలసినంత పిండిని, గోధుమ పిండిని తీసుకొని కలిపి పక్కన ఉంచుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు దాన్ని కదల్చకుండా మూత పెట్టి ఉంచుకోవాలి. తరువాత చిన్న బాల్స్లా స్మాల్ బాల్స్ చేసుకొని ఆ బాల్స్ని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇలా ప్రెస్సింగ్ ఇచ్చుకోవాలండి. ఇలా చేయడం వల్ల పూరీలు అనేవి చాలా స్మూత్గా వస్తాయి, సాఫ్ట్గా ఉంటాయి. అలాగే ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటాయి. స్టవ్ ఆన్ చేసి పక్కన బాణీ పెట్టుకుని దానిలో కొద్దిగా పూరీకి వేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ పూరీలు అనేవి పొంగుతాయండి. ఆయిల్ హీట్ అవ్వకుండా వేసినట్లయితే పూరి అనేది పొంగదు. ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకోండి. ఇలా పొంగుతూ రావాలంటే ఖచ్చితంగా ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో పూరి, భలే పొంగింది కదా. మీరు ట్రై చేసి చూడండి. తినాలనిపించే కొద్దీ ఇంకా తినాలనే కొద్దీ తినాలనిపిస్తుంది. Thanks for watching. Please subscribe my channel. Subscribe చేయడం మర్చిపోకండి. Thanks for watching.